తిరుమల దగ్గరగా ఉన్నటువంటి మన పుణ్యక్షేత్రాలు. తిరుమల నుంచి తిరుపతి కొండ దిగంగానే ఫస్ట్ మొట్టమొదట మేము రాయల చెరువు రూట్లో శక్తిపీఠం ఉన్నది. ఆ శక్తిపీఠం చూడ్డానికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. శక్తిపీఠం చాలా దగ్గరగా ఉంది. ఇది మహిమాన్వితమైన శక్తిపీఠము. అసలు అమ్మవారు వరాహ అవతారంలో ఉంటారు. శ్వేతవర్ణ ముఖం కలిగినటువంటి అమ్మవారు ఉన్నారు ఇక్కడ. ప్రత్యంగిరాదేవి, కాలభైరవ విగ్రహాలు ఉన్నాయి. పైన కూడా టెంపుల్ పైన కూడా అమ్మవారి ఇది ఉన్నది. ఆ శక్తిపీఠంలో నిత్యం ఏవో కార్యక్రమాలు జరుగుతుంటాయటండి. మేము వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వాములు ముందు యాగశాల ఉంది, యాగశాలలో హోమం చేస్తున్నారు. ఆ పైన అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందట. పైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కింద యాగశాల, పైన మీ డ్రమ్ములు అవన్నీ ఉండొచ్చు. మన అయ్యప్ప భక్తులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమాలను చూసుకుని మేము కింద యాగశాలలో అప్పుడే ముగ్గులన్నీ వేసి చేస్తున్నారు కార్యక్రమం. ఇక్కడ నుంచి అవినాక్షమ్మ టెంపుల్, అప్పలాయగుంట రూట్లో నారాయణవనం, అప్పలాయగుంట ఈ రూట్లో అవినాక్షమ్మ టెంపుల్కి వెళ్ళాము. అవినాక్షమ్మ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇవే రూట్లో అదండి అప్పలాయగుంట, నారాయణవనము, అవినాక్షమ్మ టెంపుల్, సురుటిపల్లి, కవళేశ్వరము, నాగలాపురము ఇవన్నీ ఒకటే రూట్లో ఉంటాయండి. చివరిగా మేము పద్మావతి టెంపుల్ చూసుకొని బ్యాక్ తిరుపతి వెళ్ళాలి. తిరుపతి ట్రైన్ ఎక్కి హైదరాబాద్ రావాలనేది మా ప్లాన్. సో ఫస్ట్ ఈ టెంపుల్ చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మేము అవినాక్షమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. ఇవన్నీ చూడదగ్గ స్థలాలు, తప్పకుండా చూడండి. ఇప్పుడు అవినాక్షమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. ఇది అవినాక్షమ్మ అగస్తేశ్వర స్వామి ఆలయం. ఇది అవినాక్షమ్మ టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది అవినాక్షమ్మ చుట్టూ ఆవరణ కూడా చాలా పెద్ద ఆవరణ ఉంది. ఈ టెంపుల్స్ అన్నీ మధ్యాహ్నం 12 లోపల మనం దర్శనం చేసుకుంటే బెటర్. మనకంత ఎక్కువ టైం పట్టదు. గంటన్నర 2 గంటల లోపల మనం కొండ దిగడానికి 40 నిమిషాలు, అక్కడి నుంచి ఒక గంటన్నర లోపల ఈ సురుటి అది ఇందాక శక్తిపీఠం పెడతాం. అక్కడ నుంచి ఇంకొక అరగంటలో ఈ టెంపుల్ చేరుకోగలుగుతాం. అన్నీ దగ్గరే ఉన్నాయి. ఇది అవినాక్షమ్మ టెంపుల్, అగస్తేశ్వర ఆలయము, అవినాక్షమ్మ టెంపుల్. ఈ అవినాక్షమ్మ టెంపుల్ యొక్క చరిత్ర అంతా అక్కడ గోడ మీద రాస్తుంది, మీరు అదంతా చదవచ్చు. ఇక్కడ నుంచి మనము నెక్స్ట్ సురుటిపల్లి వెళ్తున్నామండి. సురుటిపల్లి అంటే ఎక్కడైతే శివుడు గరళం మింగాడో ఆ గరళం మింగినటువంటి స్థలం అన్నమాట. అది గరళం తీసుకున్న తర్వాత ఆయన విశ్రమిస్తున్నటువంటిది స్థలము. మీరు అక్కడ గోడ మీద ఆ కుడ్యాలన్నీ చూస్తారు. ఇది అవినాక్షమ్మ టెంపుల్ యొక్క బయట ప్రాంగణం ఇలా ఉంది. ఇక్కడ నుంచి సురుటిపల్లి వెళ్తాం. సురుటిపల్లిలో మనకి సత్రం కూడా ఉంది, భోజన వసతి కూడా ఉంది. ఇది సురుటిపల్లి. ఇక్కడ భోజన వసతి కూడా ఉందండి, భోజనం చేయొచ్చు మీరు ఇక్కడ.
సో స్థల పురాణము ఇవంతా అక్కడ రాయి. గుడి కూడా చాలా పెద్దగా ఉంది. ఈ సురుటుపల్లి ఆవరణలోనే మనకి శివుడు ఎక్కడైతే చూడండి అలాగా అమ్మవారి ఒళ్ళు తలపెట్టుకొని పడుకున్నటువంటి చుట్టూ దేవతలు. ఇదేమో భోజనశాల, నిత్యాన్నదాన సత్రం. అక్కడ మనం దానం కూడా చేయొచ్చు. ఇక్కడ నుంచి మనము నాగలాపురము దర్శనం చేసుకొని ఎక్కడైతే వేదనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది నాగలాపురము, తర్వాత నారాయణవనము, ఇవన్నీ ఒకటే లైన్లో ఉన్నాయి టెంపుల్. నారాయణవనము ఇవన్నీ దర్శనం చేసుకొని నారాయణవనం నుంచి మనము నెక్స్ట్ పద్మావతి అమ్మవారి టెంపుల్ కడితే మనకు తిరుపతి స్టేషన్ చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇవన్నీ ఒకే రూట్లో ఉన్నాయి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. వేదనారాయణ స్వామి టెంపుల్ ఉంది నాగలాపురంలో. ఇవన్నీ రెనోవేషన్ చేస్తున్నారు యాక్చువల్ నాగలాపురంలో. తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి.